హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన వీడియోలో నేను గోల్డ్ ఎలా తీసుకుంటాను, ఆ గోల్డ్ని ఎలా ఆర్నమెంట్గా కన్వర్ట్ చేసుకుంటాను అనే డీటెయిల్స్ మీతో చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఈ వీడియోకి నేనైతే 200 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మనం 22 క్యారెట్ గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే మంచిదా, 24 క్యారెట్ కడ్డీలు ఉంటాయండి బిస్కెట్స్, అవి కట్ చేయించుకుంటే మంచిదా, లేకపోతే ఆర్నమెంట్స్ తీసుకుంటే మంచిదా, ఇలా రకరకాల డౌట్స్ ఉంటాయి కదండి. మనం డబ్బులు ఉంటే వెంటనే ఆర్నమెంట్స్ తీసుకోవచ్చండి. ఒకవేళ నా దగ్గర సఫిషియెంట్గా మనీ లేదు, ఇప్పుడు నేను కొనలేను అనుకున్న వాళ్ళు మాత్రం 22 క్యారెట్ కాయిన్స్ కానీ 24 క్యారెట్ కాయిన్స్ కానీ కొనుక్కోవచ్చండి. నేనైతే మోస్ట్లీ 24 క్యారెట్ గోల్డే ప్రిఫర్ చేస్తానండి. ఎందుకంటే గోల్డ్ కాయిన్లో కూడా 200 గ్రామ్స్ అని అలా 200 మిల్లీస్ అండి, మిల్లీస్ అని ఇలా తరుగు తీస్తుంటారు. అలా కాకుండా 24 క్యారెట్ గోల్డ్లోనైతే తరుగు అలాంటివి ఏమి ఉండవు. మనకి డైరెక్ట్గా కడ్డీలని కట్ చేసేసి ఇచ్చేస్తారు. అప్పుడు మనకేంటంటే చక్కగా తరుగు పడకుండా ఉండిద్ది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని మనం ఆర్నమెంట్గా మార్చుకోవడానికి కూడా మనకి బెనిఫిట్ ఉంటుంది. నాకేంటంటే తెలియనప్పుడు నేను 22 క్యారెట్ గోల్డ్ కాయిన్ తీసుకున్నానండి, మలబార్లో తీసుకున్నాను. ఇవి అప్పటి నుండి ఇంకా అలా మానేసి కడ్డీలు 24 క్యారెట్ గోల్డ్ని కట్ చేయించుకొని ఎన్ని గ్రామ్స్ అయితే అన్ని గ్రామ్స్ బిస్కెట్ రూపంలో తీసుకొచ్చుకుంటాను. ఇలా అప్పుడు 2 గ్రామ్స్ అని, 3 గ్రామ్స్ అని, 4 గ్రామ్స్ అని అలా కట్ చేయించుకొని ఒకసారి మనం షాప్ తీసుకెళ్తే చక్కగా మనకు ఆర్నమెంట్ రెడీ అయిపోద్దండి. ఇప్పుడే మనం ఒక్కసారిగా 4 ల్యాక్స్ 5 ల్యాక్స్ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అయితే తీసుకోవటం మరీ కష్టం. అలా తీసుకోలేను అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా సేవ్ చేసుకొని మంత్లీ కొంత ఇన్కమ్ అనేది 24 క్యారెట్ అంటే ఏంటి, 1000 గ్రామ్స్ కదా. 24 క్యారెట్లో 22 క్యారెట్ తీస్తే 916 తీసేస్తే 84 మిల్లీస్ ఉంటాయి. ఈ 84 మిల్లీస్ ఫర్ సపోజ్ మీ దగ్గర 10 గ్రామ్స్ ఉందనుకోండి గోల్డ్, అప్పుడు 10 గ్రామ్స్లో 84 ఇంటూ 10 గ్రామ్స్ ఎంత అవుతుంది, 840 మిల్లీలు అవుతుంది. అప్పుడు మీకు అలా ఆ 840ని వేస్టేజ్గా కన్వర్ట్ చేస్తారండి. అప్పుడు మనకు ఆర్నమెంట్ ఇస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ సవర్ గోల్డ్ చేయించాలంటే మనకి 1 గ్రామ్ గోల్డ్ తీసేస్తారు. 1 గ్రామ్ గోల్డ్ వేస్టేజ్ కింద తీస్తారు కదా. అలా వేస్టేజ్ కింద అప్పుడు 24 క్యారెట్ని ఈ 84 మిల్లీస్ అనేవి 1 గ్రామ్కి కన్వర్ట్ చేస్తారు.
కన్వర్ట్ చేసేసి వేస్టేజ్ కింద తీసేస్తారనమాట. ఇంకా మనకు ఆర్నమెంట్ చేసేటప్పుడు ఒక 1000 అంటే 500 అంటే అలా మేకింగ్ ఛార్జెస్ తీసుకుంటుంటారనమాట. అలా కన్వర్ట్ చేసుకోవడానికి మనకు బాగుండిద్ది. అదే 22 క్యారెట్ గోల్డ్ కాయిన్స్ తీసుకుంటే మనం తరుగు ఉంటుంది, 200 మిల్లీలు తరుగు ఉంటుంది. ప్లస్ మనం ఆర్నమెంట్ చేయించేటప్పుడు మనకి వేయాల్సిన వేస్టేజ్ కూడా వేస్తుంటారు, మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉండవు. అందుకని బెటర్ చాయిస్ వచ్చేసి 24 క్యారెట్ గోల్డేనండి నాకు తెలిసి. ఇలానే కాకుండా కళ్యాణ్ జ్యువెలరీస్ అని, ఖజానా అని, లలిత జ్యువెలరీ అని, ఇంకా ఇలా మంత్లీ స్కీమ్స్ కట్టుకోవడం కూడా మంచిదేనండి. నా ఒపీనియన్లో నేను మాత్రం 24 క్యారెట్ బిస్కెట్ని ప్రిఫర్ చేస్తాను. అమ్మ వాళ్ళు ఇచ్చినవంటే, హస్బెండ్ ఇచ్చినవంటే మనీ మంత్లీ కొంతని సేవ్ చేసుకొని ఆ సేవ్ చేసిన దానిలో ఇలా బిస్కెట్ రూపంలో తీసి పెట్టుకుంటే చక్కగా మనకు ఆర్నమెంట్స్ రెడీ అయిపోతాయండి. గోల్డ్ అనేది మంచి అసెట్ అండి. మనం ఎప్పుడు అమ్ముకోవాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు, ఎప్పుడు కొనుక్కోవాలంటే అప్పుడు కొనుక్కోవచ్చు. బ్యాంకులకి వెళ్తే ఈజీగా నిమిషాల ప్రకారం మనీ ఇచ్చేస్తారు. అలా మనకి ఈజీ అసెట్గా ఉండిద్దండి ఎప్పుడైనా సరే గోల్డ్ అనేది. అందుకని మోస్ట్లీ చాలామంది గోల్డ్ అసెట్గా ప్రిఫర్ చేస్తుంటారు. మనం ఒక రకంగా గోల్డ్ని ఈజీ మనీగా మార్చుకోవచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.